న్యాయం చేయాలి. రాజధాని రైతు కూలీలకు కూడా నెలకి 10,000 రూపాయలు గౌరవవేతనం ఇవ్వాలి. అట్లాగే కూటమి ప్రభుత్వం సెకండ్ పూలింగ్ గురించి చాలా మొండి వైఖరిగా వెళ్తుంది. రైతులకు ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి న్యాయం చేయాలి. అట్లాగే రైతు కూలీలకు కూడా నెలకి 10,000 రూపాయలు ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చి న్యాయం చేయాలి. మేము ప్రభుత్వాన్ని కోరుకుంటుంది ఇదే. ఈ ఎండకు 6 రోజు దీక్ష చేశాం. రైతులకి, రైతు కూలీలకి న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. న్యాయం చేయాలి. మీడియా మిత్రులకి, రాష్ట్ర ప్రజలకి, నాయకులకి, కూటమి ప్రభుత్వ నాయకులందరికీ కూడా నేను వేడుకునేది ఏంటంటే, ఇవాళ టీఆర్ఎస్ పార్టీ తరఫున ఇక 6 రోజుల నుంచి రిలే నిరాహార దీక్షలు చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఫస్ట్ తీసుకున్న పూలింగ్కి 11 సంవత్సరాలు అయింది. ప్రభుత్వం మారుతూ ఉన్నప్పుడు అలా కొన్ని కొన్ని సమస్యలు వస్తూ ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు సెకండ్ పూలింగ్ అని చెప్పి ఒక 44,000 ఎకరాలు కావాలని చెప్పి కూటమి ప్రభుత్వం తహతహలాడుతూ ఉంది. ఎప్పుడు తీసుకుందామా, ఎప్పుడు ఒక 20-30 లక్షల కోట్లు అమ్మేసుకుందామా అని. అయితే నేను రైతులు, రైతు కూలీల తరపు నుంచి, ప్రజలందరి తరపు నుంచి కూడా, ఏఆర్ఎస్ పార్టీ తరపు నుంచి నేను కోరుకుంటుంది ఏంటంటే, తీసుకోండి, మీరు వ్యాపారాలు చేసుకోండి. అయితే రైతులకు ఎకరానికి 1 కోటి రూపాయలు ఇచ్చి 1250 గజాలు డెవలప్మెంట్ చేసి ప్లాట్లు ఇవ్వమని చెప్పి కోరుకుంటా ఉన్నా. అట్లాగే తరతరాల నుంచి రైతులు భూమిని అయితే ఎలా నమ్ముకుంటున్నారో, తరతరాల నుంచి రైతులను కూడా రైతు కూలీలు అలాగే నమ్ముకొని కుటుంబ సభ్యుల్లా పనిచేసుకుంటా ఉన్నారు కలిసిమెలిసి. ఆ కూలీలకు కూడా న్యాయం జరగకుండా రైతు కూలీలు ఎంతమంది అయితే ఉన్నారో, ఎన్ని విలేజెస్ అయితే కూలీ తీసుకుంటారో అన్ని గ్రామాల్లో అంతమందికి నెలకి 10,000 రూపాయలు గౌరవవేతనం ఇచ్చి వాళ్ళని ఆదుకోవాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఎందుకంటే రైతుల్ని, రైతు కూలీని, ప్రజల్ని ఆదుకున్న వాళ్ళే మళ్ళీ వస్తారు. లేదంటే గతంలో ఏం జరుగుతుందో ఎప్పుడో జరుగుతూ ఉంటుంది. ఆ పరిస్థితి తెచ్చుకోకుండా మేము చేసే ఈ యొక్క దీక్షలకు కూడా ఎందుకు చేస్తున్నారా ఏంటని ఇందాక మేము పార్టీ పెట్టింది దళితులను ముఖ్యమంత్రి చేయాలని చెప్పి పార్టీ పెట్టాం. పార్టీ స్థాపించి పోరాటం చేస్తూ ఉన్నాం. మా యొక్క ఇప్పుడు ఈ విలేజ్కి ఎమ్మెల్యే గారు వచ్చారు. మరి ఏంటయ్యా మీ డిమాండ్ అని చెప్పి మా ఎమ్మెల్యే గారు కనీసం ఆగి ఒక మాట అడగల. అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల్లో ఎంత ఐకమత్యం, ఎంత మంచితనం, ఎట్లున్నామో అర్థమవుతుంది. వాళ్ళని చూసి భయం, వాళ్ళు ఏం చేస్తారో, ఆగితే ఏమంటారో ఈ పెద్ద పెద్ద నాయకులని భయం. ఎప్పుడు ఒకే రకంగా ఉండదు. బళ్ళు ఓడలు అవుతాయి కదా, అదే ఏదో ఒక రోజు ఈ రాష్ట్రంలో దళితుల ముఖ్యమంత్రి చేయటం ఖచ్చితంగా జరిగితుంది.
ఆ రోజు ప్రతి కుటుంబం 10 కోట్ల ఆస్తి పరులు చేసి తీరుతా అని చెప్పి నేను చెప్తున్నా. మన మేనిఫెస్టోలో కూడా అదే ఉంది. నేను గతంలో నుంచి కూడా మీకు చెప్తానే ఉన్నాను, ఏ విధంగా చేయొచ్చు కూడా ఆ విధంగా చేసి తీరుతా అని చెప్తున్నా. అయితే కూటమి ప్రభుత్వంలో కేంద్రం బీజేపీ కూడా ఉంది, అలాగే పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు డిప్యూటీ సీఎంగా, అలాగే మన సీఎంగా 40 సంవత్సరాలు 40 ఇయర్స్ ఇండస్ట్రీ అంటారు మన బాబు గారు ఉన్నారు. ఇవన్నీ ఆలోచించి కూడా ఈ డిమాండ్ ఎందుకు చేస్తున్నారు? వాస్తవమే కదా, భూములు లాక్కొని వాళ్ళ భూమితో మన వ్యాపారాలు చేసుకున్నప్పుడు 1 కోటి రూపాయలు ఎకరానికి ఇచ్చి మనం ఎందుకు చేయకూడదు? అట్లాగే రైతు కూలీలకు కూడా ఎంతమంది ఉంటే అంతమంది తలా నెలకి 10,000 రూపాయలు ఇచ్చి మనం ఎందుకు చేయకూడదు? ఈ ప్రాంతం అంతా కమర్షియల్ అయిపోతే పేద ఎలా బతకాలి? ఇక్కడి నుంచి వెళ్ళి ఎక్కడెక్కడికో వెళ్ళిపోయి బతకాల్సి వచ్చింది. ఆ పరిస్థితి రాకుండా అలా రైతు కూలీలకి నెలకి 10,000 రూపాయలు గౌరవేతనం ఇచ్చి ఆదుకోవాలని చెప్పి ఉండే ఎంతమంది ఉంటే అంతమందికి. ఇంకా ఏంటంటే రైతులు బాగుంటే రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ బాగుంటాయి. రైతుల్ని అశ్రద్ధ చేసిన రోజు ఏం జరిగిద్దో గతంలో కూడా చూశారు. మళ్ళీ పార్టీలు ప్రభుత్వాలు కనపడవు. ఆ పరిస్థితి తెచ్చుకోకుండా, ఎందుకంటే ఒకళ్ళు ఆలోచించేది వేరు, నలుగురు కలిసి ఆలోచించేది వేరు. ఇవాళ మీరు అన్ని పార్టీలు కలిసి కూటమిగా కట్టుకుని సరే ఎలా గెలిచారో ఏమో అది ప్రజలకు తెలుసు, మీకు తెలుసు, అది వేరే విషయం అనుకో. మీరు మాత్రం ఇక్కడ రైతులకు మాత్రం న్యాయం చేయొద్దు, రైతులకు న్యాయం చేయండి, రైతు కూలీలకు న్యాయం చేయండి. నేను డిమాండ్ చేసేది. ఓకేనా? అందరూ నమస్కారం. 30 ఏళ్ళు కౌలు ఇస్తామంటున్నారు. 30 ఏళ్ళు కౌలు ఎవరికి కావాలి? ముష్టి కౌలు కోసం ఆశపడి పొలస్తున్నావా? ముష్టి కౌలు మాకు అవసరంలా. ఎకరానికి కోటి రూపాయలు తరతరాల నుంచి మేము కాపాడుకుంటున్న భూములు వీటికి ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి 1250 గజాలు ఇవ్వండి. అవి అమ్ముకొని తిని బతకాల్సిన అవసరం రైతుకు లేదు. ఎందుకంటే తరతరాల నుంచి కాపాడుకుంటున్న భూములు ఇచ్చి రోడ్డు పడాలా? ఏ గవర్నమెంట్ అయినా రావచ్చు, రేపు మీరు కలిసి ఉంటారని ఏమైనా గ్యారంటీ ఉందా? రేపు విడిపోవచ్చు మీరు కూటమి. గతంలో ఏం చేశారు? 2019లో ఏం చేశారు? 18లో ఏం చేశారు? అప్పుడు ఇట్లాగే కలిసి కూటమి కట్టారు 14లో. తర్వాత 19 18 ఏం చేశారు పవన్ కళ్యాణ్ గారు? చిన్నబాబు పెద్దబాబు సూట్ కేసులు బాబులు అన్నాడు. ఒక్క దెబ్బ కూటమి పోయింది. అలాగే ఇలా నిలబడితే నేను గ్యారంటీ ఉందా? ఆ విధంగా కాకూడదని చెప్పే నేను ఇవాళ ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి 1250 గజాలు ఇవ్వండి. ఆ తర్వాత ఏ గవర్నమెంట్ వచ్చిందో ఎవరు వస్తారో ఆ తర్వాత వీళ్ళు ప్రశాంతంగా పోతారు. వాళ్ళు నమ్ముకున్న కూలీలు వాళ్ళకు కూడా నెలకు 10,000 రూపాయలు ఇస్తే కుటుంబ సభ్యుల్లాగా వాళ్ళ సొంత స్థానంలోనే బతుకుతారు. ఎక్కడికో పోయి ఎవరినో బతినాడు భిక్ష పడుకోవాల్సిన అవసరం రైతులకు లేదు, రైతు కూలీలకు కూడా లేదు. ఒక గొప్ప శక్తి వాళ్ళు నెగ్లెక్ట్ చేసిన ఏ గవర్నమెంట్ అయినా పోయింది, ఇది గ్యారంటీ అనమాట. మీరు ఇవాళ మోడీ గారు, మరి అట్టే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు ఈ కూటమి చివరి దాకా ఉంటుందా తెలీదు. అందుకని ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి 1250 గజాలు ఇవ్వండి, రేటు తగ్గని పెరగని వాళ్ళు వాళ్ళు తిప్పలు పడతారు. ఎందుకంటే కుటుంబంలో ఎన్నో సమస్యలు ఉంటాయి. పిల్లల చదువులు, అట్లాగే వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళు కానీ, లేదంటే వాళ్ళకి ఏమైనా ఓజీ నిమిత్తం ఖర్చులకు కానీ, ఇంకా తెలియని ఏం కాదు, రాజధాని అనగానే ఖర్చులు పెరిగిపోయాయి, విపరీతం ఖర్చులు పెరిగిపోయాయి. ఇక్కడ.